సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు సంబంధించి బ్యాలెట్ బాక్సులను భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లను, కౌంటింగ్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా సందర్శించారు. ఈ సందర్భంగా బారికేడ్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, కేంద్ర సాయుధ దళాలను, జిల్లా స్పెషల్ పార్టీ పోలీసులను ఎలా ఉపయోగించాలి, లోకల్ పోలీసుల చేత ఎక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి, స్ట్రాంగ్ రూమ్ కు ఈవీఎం బాక్సులను తీసుకువచ్చే బస్సులకు అంతరాయం కలగకుండా ఎలా ట్రాఫిక్ ను మరల్చాలి తదితర వివరాలను ఆయన క్షుణ్ణంగా ఆరా తీశారు. స్ట్రాంగ్ రూమ్ చుట్టుపక్కల ప్రాంతాలను, ప్రధాన రహదారులను పరిశీలించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు సంబంధించి బ్యాలెట్ బాక్సులను భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లను, కౌంటింగ్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ స్వయంగా సందర్శించారు. ఈ సందర్భంగా బారికేడ్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, కేంద్ర సాయుధ దళాలను, జిల్లా స్పెషల్ పార్టీ పోలీసులను ఎలా ఉపయోగించాలి, లోకల్ పోలీసుల చేత ఎక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి, స్ట్రాంగ్ రూమ్ కు ఈవీఎం బాక్సులను తీసుకువచ్చే బస్సులకు అంతరాయం కలగకుండా ఎలా ట్రాఫిక్ ను మరల్చాలి తదితర వివరాలను ఆయన క్షుణ్ణంగా ఆరా తీశారు. స్ట్రాంగ్ రూమ్ చుట్టుపక్కల ప్రాంతాలను, ప్రధాన రహదారులను పరిశీలించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు.